జొన్నపిండితోని చెక్కలు చేస్తున్నానండి. జొన్నపిండి మేము నిప్పట్లు అంటాము, మామూలుగా చాలామంది చెక్కలు అంటారు. ఓకే, ఇంకోండి జొన్నపిండి రెండున్నర కప్పు తీసుకున్నానండి. ఓకే, రెండున్నర కప్పు, ఈ కప్పుతోని రెండున్నర కప్పు జొన్నపిండి తీసుకున్నాను. ఓకే, అండ్ చూడండి దీంట్లోని మిక్సీకి వేసుకున్నాను కొత్తిమీర, అల్లము, పచ్చిమిరపకాయలు. ఓకే, పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి వాటర్ పెట్టుకున్నాను. ఒకటికి ఒకటిలాగా జొన్నపిండి ఎంత తీసుకున్నానో అంతే వాటర్ వేసానండి. వేసి దాంట్లోకి సగం కప్పు పెసరపప్పు నానపెట్టి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఈ పేస్ట్ వేసేసాను, పచ్చి పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసాను. ఓకే, వేసేసి ఇప్పుడు ఇది బాగా మరిగించుకోవాలండి. ఓకే, ఈ వాటర్ అనేది మరిగించుకోవాలి. నీళ్ళల్లోనే ఉప్పు కూడా వేసానండి, వాటర్లోని ఉప్పు కూడా వేసేసాను అనమాట. మీకు కావాలనుకుంటే టేస్ట్ కోసము కొన్ని నువ్వులు వేసుకోవచ్చు, వామ్ వేసుకోవచ్చు, ఇవన్నీ ఆప్షనల్ అనమాట. ఓకేనా? నేనైతే ఇంకా ఏమేస్తున్నానంటే పెసరపప్పు వేసాను కదా, అండ్ అలాగే పల్లీలు కూడానండి. ఇదిగోండి ఈ పల్లీలు కొంచెం కచాపచాగా దంచుకున్నాను, దంచుకొని అవి కూడా వేసుకుంటున్నాను దీంట్లోని. ఓకే, కొత్తిమీర వేసాను కదా, అందుకని కాస్త గ్రీన్గా వస్తాయేమో చెక్కలు. మరి జొన్న పిండి వండి, ఇవి బియ్యం పిండి కాదు, జొన్న పిండి చెక్కలు. ఓకే, ఇదిగోండి వాటరు మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు నేను ఇందాక కొలుచుకున్నాను కదా జొన్న పిండి, అది ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నానండి. ఇలా కలుపుతూ వేసేసుకోండి. కొంచెం మీకు లూజ్గా అనిపిస్తే కొంచెం ఎక్కువసేపు ఇలా ఉడికిచ్చేయండి, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. ఓకేనా? ఒకటికి ఒకటిలాగా వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఓకే, బట్ మీకు ఇంకా కొంచెం ఎక్కువ అనిపిస్తే చెక్కలకి కన్సిస్టెన్సీ తెలుసు కదండి, ముద్ద అయ్యే వరకు చేసుకోవాలి. మీకు అంతకంటే ఎక్కువ అనిపిస్తే గాన కొంచెం ఎక్కువసేపు ఉడికిచ్చండి అంతే. నేనైతే నాకు సరిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఓకే, మంచిగా సరిపోయింది అనమాట. మళ్ళీ అది కొంచెం చల్లగా అయ్యే లోపల ఇంకాస్త గట్టి పడుతుంది, అందుకని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ కన్సిస్టెన్సీ నాకు సరిపోతుంది అనమాట. నేను కొంచెము పప్పులు అనేటివి ఎక్కువ వేసానండి.
పంట కింద పెసరపప్పు అవి బాగా తగులుతాయి కదండి, పల్లీలు అవన్నీను బాగా తగులుతాయని కొంచెం ఎక్కువ పెసరపప్పు వేసాను అనమాట. ఓకేనా?
చూడండి, పిండి మనము చేయి పెట్టి ఇట్లా పిసుక్కునేంత చల్లగా అయ్యే వరకు ఉంచేసుకొని తర్వాత పిండి అంతా జస్ట్ నేను ఉడకపెట్టుకున్న వాటర్తోనే సరిపోయిందండి, ఇంకా ఎక్స్ట్రా వాటర్ వేయలేదు. సో అంతా పిండి అంతా ఇలా ముద్దల్లా చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, తర్వాత పూరీ ప్రెస్ తీసుకున్నానండి. పూరీ ప్రెస్ తీసుకొని చూడండి, ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. తీసుకొని దానికి ఇలాగా ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఫస్ట్ కొంచెం రెండు వైపులా మనము పిండి పెట్టిన సైడు అండ్ ఫోల్డ్ చేసి మళ్ళీ ప్రెస్ చేస్తాం కదా, అటు సైడు రెండు సైడ్లు కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నానండి. ఓకే, చేసుకొని మనం చేసుకొని పెట్టుకున్నాం కదండి బాల్స్, అవి the puri ప్రెస్లో పెట్టి ప్రెస్ చేసుకుందామండి. ఓకేనా? ఇలా చేసుకొని అన్నీను ఆయిల్ అనేది ఒకసారి అద్దుకున్నాను. చూడండి, ఇప్పుడు ముందు అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుందామండి. చూడండి అన్ని చూడండి, ఆ చెక్కలు చేసుకునేటప్పుడే పొయ్యి మీద ఆయిల్ పెట్టేశానండి. చెక్కలు వేగాలంటే ఆయిల్ అనేది చాలా వేడివేడిగా మసిలిపోతూ ఉండాలన్నమాట. ఓకేనా? ఆ విధంగా వేడి అయ్యిందండి ఆయిల్. ఇప్పుడు మనము ఆ చెక్కలు చేసుకున్నాం కదా ఆల్రెడీ అన్నీను, అవి ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఓకే, గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఓకేనా? ఒక్కొక్కసారి రెండు రెండు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి, అంతకంటే ఎక్కువ వేయట్లేదు. ఓకే, మళ్ళీ పెన్నంలో తిరగేయడానికి అట్లాగా ప్లేస్ ఉండాలి కదా, అందువల్ల ఓ ఈచ్ టైము రెండు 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 చెక్కలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలండి. ఓకే, చూడండి, ఒక టూ మినిట్స్లో అవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయండి. ఇప్పుడు ఇవి రెండు తీసేసి పక్కన ఒక గిన్నె పెట్టుకున్నానండి, ఆ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అన్నీ కాల్చేసుకోవాలండి.
చూడండి, అలాగా చేసి పెట్టుకున్న చెక్కలన్నీ మనము గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్ చేసుకోవాలండి. ఓకే, చూడండి అన్నీ కాల్ చేసుకున్నానండి. ఇప్పుడు లాస్ట్ వన్, ఇది లాస్ట్ వన్ అండి. ఓకే, అలా బ్రౌన్ కలర్లో కాల్చుకుంటే క్రంచీగా చాలా బాగుంటాయండి. ఓకే, మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకే, ఇవి జొన్న పిండివి కాబట్టి చాలా బాగుంటాయండి టేస్టీగాను. ఎప్పుడూ బియ్యం పిండే కాదండి, ఇట్లాగా వెరైటీగా జొన్న పిండివి కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా, మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకే, ఇవి చా స్నాక్ లాగా తినడానికి పిల్లలకి కూడా మనం లంచ్ బాక్స్లో స్నాక్ టైం అప్పుడు తినడానికి పెడితే కూడా చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వెరైటీగా టీ టైం అప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, నేను ఇప్పుడు ఒకటి టేస్ట్ చేస్తున్నానండి. సాల్ట్ సరి చూసుకుంటున్నాను, బట్ ఇప్పుడు తక్కువైనా ఇప్పుడేం వేయలేను కానీ బట్ చెప్తున్నాను, టేస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఓ my God, super టేస్టీగా ఉన్నాయి. <laughs> సో మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకేనా, thank you, thanks for watching. Please like, share, subscribe. Wait for next video.